హలో అండి, this is Johari. Welcome back to my channel cook with Jo vlogs. ఇవాళ వీడియోలో అలసంద వడలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూపిపోతున్నాను. దీనికోసం నేను అలసందలు తీసుకున్నాను. సగం సగంగా ఉంటాయి కదా అవి. మామూలుగా మనం చేసుకునే మినపప్పు వడలు, శనగపప్పు వడలు తిని తిని బోర్ కొట్టింది అనుకోండి, అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే అండి, ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. దీనికోసం నేను అలసంద పప్పులు ఉంటాయి కదా, అవి సగం సగం దెబ్బలుగా ఉండేవి, అవి తీసుకున్నాను. ఒక 4 అవర్స్ పాటు దాన్ని నానబెట్టాను. కొంచెం కొంచెం పొట్టు కూడా వస్తుంది, తీస్తే తీయచ్చు, లేదంటే కూడా అలా కూడా తీసుకోవచ్చు, ఫైబర్ రిచ్గా ఉంటుంది. ఇప్పుడు ఈ నానిన అలసంద పప్పుల్ని నేనైతే ఒక మిక్సీ జార్లో తీసుకునేసి దాన్ని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకునేస్తాను. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని అంతా మనం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటాము. నెక్స్ట్ ఇంకొకసారి గ్రైండ్ చేసేటప్పుడు ఈ పప్పులోనే ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్కలు చిన్న చిన్నవి, ఇంకా కొంచెం జీలకర్ర వేసుకుంటే డైజెషన్కి మంచిది. ఇవన్నీ వేసుకొని లాస్ట్ ఫైనల్గా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని సరిపోయినంతగా దాన్ని కూడా గ్రైండ్ చేసుకునేద్దాం. ఇప్పుడు ఈ పేస్టు ఇంకా ఇంతకుముందు మనం అంతా గ్రైండ్ చేసి పెట్టినాం కదా, ఆ పేస్టు అన్నిటినీ కలిపేసేయాలి. కలిపేస్తే ఇందులో ఉండే స్పైసెస్, సాల్ట్ అవన్నీ కూడా దాంతో మిక్సప్ అయిపోతాయి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకునేసి దాన్ని ఫైన్గా చాప్ చేసుకునేసి అందులోనే కొరియాండర్ కూడా కొద్దిగా చాప్ చేసి వేసుకునేసి ఇదంతా ఇందులో వేసి ఈ మిక్చర్లో బాగా కలిపేసేయాలి. ఇందులోనే కొంచెం కావాలంటే వంట సోడా కూడా కలుపుకోవచ్చు, బట్ నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను, అందులో ఆయిల్ తీసుకున్నాను తగినట్టుగా. దాన్ని ఆయిల్ని బాగా హీట్ ఎక్కనిచ్చాను. ఆయిల్ హీట్ వేడెక్కినాక ఇందులోనే మనం ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ కానీ లేదంటే అలాగే వేయగలిగితే అలాగనే వడలు కూడా వేసేసేయచ్చు. వన్ బై వన్ మనం వడలు వేసుకునేసి దీంట్లో ఫ్లిప్ చేసుకుంటూ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం దీన్ని బాగా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకునేసేయాలి. వడలు ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే అవి బాగా లోపల నుంచి కుక్ అవుతాయి, లేకపోతే పైన తొందరగా గోల్డెన్ బ్రౌన్ అయిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. సో ఈ విధంగా అయితే వడలన్నీ రెడీ చేసుకున్నానండి. ఎలా ఉందండి ఈ రెసిపీ? నచ్చిందా మీకు? నచ్చింటే ఒక లైక్ ఇచ్చి తప్పకుండా కామెంట్లో తెలపండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.